కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దుగోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంకై రా కదలిరా.
గ్రామంలో గ్రామ సభని నిర్వహించుకుంటున్నాం. ఇందులో, సారీ, సారీ, ఇస్సాపల్లిలో, పిప్రికి ఈడికి వచ్చిన, ఇస్సాపల్లిలో పిప్రిలో పోయి వచ్చిన తల్లి, అందుకోసం అదే గుర్తు. ఇస్సాపల్లిలో మనము గ్రామ సభ నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క సభల నాలుగు గ్యారంటీలు ఏవైతే హామీ ఇచ్చినామో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అధికారులు కానీ మన నాయకులు కానీ పార్టీలకు అతీతంగా మీకు అందరికీ ఇచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన చంద్రమోహన్ అన్న గారికి మరియు సాయిబాబా గౌడ్ గారికి, మిగతా నాయకులకి, ముఖ్యంగా మీ గ్రామ ముద్దు బిడ్డ, మీ ఊరికి వచ్చినప్పుడు పేరు మార్చుకుంటా అని చెప్పిన గుర్తున్నది వాళ్ళకన్నా? మర్చిపోయారు కావచ్చు. ఆ పేరు జీవనన్న అంటే నాకు బాగా నచ్చది, ఆ పేరును మార్చుకుంటా, డాక్టర్ సాబ్ అని పిలుచుకుంటా అని చెప్పిన. ఆడ చౌరస్తాలో అన్న జంక్షన్ల. సరే, ఏది ఏమున్నా సరే జీవనన్న అంటే మాకు అభిమానం. అన్న ఎప్పుడు పిలిచినా వచ్చేదానికే ఎక్కువ ప్రయత్నం చేస్తాం. జీవనన్న ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం మీ కష్ట సుఖాల్లో ఒక వ్యక్తిగా ఏ చిన్న సమస్య ఉన్నా గానీ అక్క నేనున్నా, అమ్మ నేనున్నా, అన్న నేనున్నా, ఏదున్నా గానీ అధికారి దగ్గర తీసుకొని పోయి పని చేపించే దానికి ముందు ఉంటాడు. ముందు వరుసలా సర్పంచ్ ఉంటాడా ఇంకెవరు ఉంటాడో నాకు తెలియదు, కానీ మా అన్న మాత్రం ఫస్ట్ ఉంటాడు. వాస్తవమా కాదా? చిట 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 ఏడ తిరుగుతాడో ఏడ తేలుతాడో తెలియదు. ఇట్లా ఇట్లా చూసే లోపల ఏదో ఒకటి పాపం చిన్న చిన్న అన్ని సమస్యలే అన్నకి. అందుకోసం అన్నని ఎట్లనే చేసి ఈసారి ఏదో ఒక పెద్ద కుర్చీలో కూర్చుని పెడదామని చెప్పి మేమందరం నాయకులు నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఆత్మీయ భరోసా అనేది ఒక కార్యక్రమం తీసుకున్నాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ ఆత్మీయ భరోసాల ఎవరికైతే జాగానే లేదు, లేబర్ పని చేసుకుంటున్నాం, కూలి పని చేసుకుంటున్నాం, మాకు ఎటువంటి ఆధారం లేదు అనే వారి కోసము ప్రభుత్వం మీకు సరాసరి మీ ఖాతాలోనే సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తారు. రెండు దఫాలుగా వేస్తారు, అంతే కదా సార్? రెండు దఫాలుగా 6,000, 6,000, రెండు దఫాలుగా వేస్తారు.
రేషన్ కార్డు ఉండే, దాని తర్వాత పిల్లలు పుట్టిర్రు, లేకపోతే దాని తర్వాత కోడలు వచ్చింది, కోడలికి లేదు, పిల్లలకి లేదు, అట్లాంటి వారు మీరు జమ కావాలంటే జమ చేసుకోవచ్చు అదే కార్డు కింద. లేకపోతే కొడుకుకు సపరేట్, నీకు సపరేట్ కావాలన్నా కానీ సపరేట్ గా మీరు రేషన్ కార్డు కూడా తీసుకో. అందరికీ రేషన్ కార్డు 100కు 100% ఇచ్చే బాధ్యత రేషన్ కార్డు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. ఇప్పటికి 71 మంది మీ సేవ ద్వారా అప్లై చేసుకున్నారు. వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తారు, సర్వే చేస్తారు. సర్వే చేసి నిజమైన లబ్ధిదారులకు అందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాల. రేషన్ కార్డు ఎట్లా అంటే ఆధార్ కార్డు లెక్క. ఏడికి పోయినా కానీ, ఏ సమస్య మీద పోయినా కానీ, దవాఖానకు పోయినా, ఏడ పోయినా కానీ రేషన్ కార్డు అనేది తప్పనిసరి. ఎందుకంటే మనకు ఆరోగ్యశ్రీ ఉచితంగా ఉంటది. 10 లక్షల వరకు మన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బీమా కింద మనకి ఇచ్చింది. మీకు ఏదన్నా దవాఖానలకు పోతే సరాసరి ఈ రేషన్ కార్డు ఇచ్చితే మీకు ఆడ ఎంత అయితే అంత పూర మాఫ్ అయిపోతుంది. ఒకవేళ ఏదైనా పెద్ద బీమారు ఉంటది, మనం నిమ్స్ దవాఖానకు పోతాం. నిమ్స్ దవాఖానకు పోయినా ఆడ కూడా మనకు రేషన్ కార్డే కావాలా. రేషన్ కార్డు లేకపోతే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాల, లెటర్ తీసుకొని పోవాలా పడుతుంది. అందుకోసం రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. అంతేకాకుండా గతం లెక్క దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యమే వచ్చే రోజుల్లో మీకు అందరికీ సన్న బియ్యం ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనది అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే రైతు భరోసా ఉంది. గతంలో 10,000 ఇస్తుండే. మన ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దాని ప్రకారం 12,000 రూపాయల్ని ఇప్పుడు వచ్చే మన జనవరి 26 నుంచి ఎవరైతే సాగు చేసుకుంటుర్రో ఇంచుమించుగా అందరికి వస్తున్నాయట. 40 ఎకరాలు ఏదో ఒక 30-40 ఎకరాలు మాత్రం సాగు చేయండి ఎవరని ఉంటే, గతంలో ఏముండే గుట్టకి ఇచ్చిర్రు, ప్లాట్లు చేసుకుంటే ప్లాట్లకి ఇచ్చిర్రు, ఇల్లు కట్టుకుంటే ఇల్లు అన్నిటికి ఇచ్చిర్రు. ఇక అట్లా కాకుండా సాగు చేసుకునే రైతులకి ఎన్ని ఎకరాలైనా సరే ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 12,000 ఇస్తున్నాం. ఓకేనా? ఎవరున్నా సరే దాన్ని కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ అధికారుల దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతూ, ఇందిరమ్మ ఇండ్ల పథకం ఉంది. ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ ఇస్సాపల్లి గ్రామంలో మనము గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు రాలే, ఒక జాగా రాలే, ఏమీ రాలే. ఖాళీ 10 సంవత్సరాలు మాత్రం దేక్ తమాషా చేసిపోయినారు వాళ్ళంతా కూడా. అందుకోసం మన ప్రభుత్వం వచ్చినాక ఆల్రెడీ సర్వే చేసిండ్రు. సర్వే ఆధారితంగా మొత్తం కలిపి 196 మంది లబ్ధిదారులు ఉన్నారు. అందులో 150 మందికి ఆల్రెడీ జాగా ఉంది. జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు 150 మంది ఉన్నారు. జాగా అంటే కూలిపోయే పరిస్థితి ఉండొచ్చు, పైన ప్లాస్టిక్ కవర్ కప్పుకొని వర్షాకాలం అంతా బిక్కు బిక్కుమని ఎప్పుడు కూలుతుంది అనే భయంతో ఉండొచ్చు, ఇంకా కాలిపోయి ఉండొచ్చు. రకరకాలుగా సమస్యలతోని జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి మన ప్రభుత్వం ఇప్పుడు మొదటి దఫాగా మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చారు. 3500 ఇండ్ల ఇస్సాపల్లికి ఇప్పటికైతే 150 మంది అర్హులు ఉన్నారు. వాళ్ళని ఎవరెవరు ఉన్నారో అంతా కూడా ఒక సిస్టమ్ ప్రకారం మొదటగా ఎట్లా అంటే 40 సంవత్సరాల లోపు ఉన్న వితంతులకి మొదటి అవకాశం ఇస్తారు. మన ఇంట్లో ఏదన్నా మన ఊర్లో కుంటివారు కానీ ఇంకేదన్నా సమస్యలతోని వికలాంగులు ఉంటారు, వాళ్ళని రెండవ ప్రాధాన్యతగా తీసుకుంటారు. అట్లా తీసుకొని అందరికి కూడా ఇచ్చే విధంగా, ఒకవేళ ఈ సంవత్సరం కొంతమందికి రాకపోవచ్చు, రాని వాళ్ళు ఎక్కడ కూడా నిరుత్సాహపడకండి. రేషన్ కార్డు కానీ ఇల్లు కానీ అని, రేషన్ కార్డు అయితే మళ్ళీ ఇమీడియట్ గా వస్తుంది. ఇల్లు ఒకవేళ ఈసారి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళా దఫా మళ్ళా వచ్చే 3500 ఇళ్లలో మళ్ళా పెట్టుకొని మళ్ళా మిమ్మల్ని ఎవరెవరు ఉన్నారో నిజమైన లబ్ధిదారులు వాళ్ళందరికీ కూడా ఇద్దాం. అట్లనే 46 మంది ఇల్లు లేదు, అసలు జాగా కూడా లేదు, అట్లాంటి వారిని 46 మంది ఉన్నారు. ఇక్కడ ఏదైనా మన ప్రభుత్వ భూమి ఉందేమో చూసుకొని ఆ ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో నుంచి రానున్న రోజుల్లో అధికారులతో మాట్లాడి 46 ప్లాట్లు వేసి వాళ్ళకు కూడా ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాచరణ చేస్తుంది. ఏదున్నా సరే మీ పక్షాన, పేదవారి పక్షాన. ఇందాక ఒక అమ్మ వచ్చింది, ఇంకో అయ్య అన్న వచ్చిండు, ఎప్పుడు ఉన్నోనికి వస్తుంది ఉన్నోనికి వస్తుంది అంటే గతంలో వచ్చింది. నిజంగా కూడా గతంలో ఉన్నోడే ట్రాక్టర్ తీసుకున్నాడు, ఉన్నోడే పక్కింటోడు భూమి తీసుకున్నాడు, గుంజి పడేసిర్రు, అన్ని చేసిర్రు. ఇప్పుడు నడవది. ఏమన్నా ఉంటే గుంజుకున్నాయి ఉంటే నా దగ్గర తీసుకురాన్రి, మళ్ళీ వాని దగ్గరికి వెళ్ళి గుంజి నీకే ఇస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. ఇంటరా? గతంలో ఏం చేసినా నడిచింది కావచ్చు, ఇప్పుడు ఏం నడది. నిజాయితీగా ఉండమని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా. ఏదున్నా సరే ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటది. రానున్న రోజుల్లో మిమ్మల్ని సంతోషంగా ఉంచే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిది. మీకు ఏవైతే హామీలు ఇచ్చినామో ఒక పెన్షన్ తప్ప ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు అందరు కూడా అందించే విధంగా మా నాయకులు కానీ ఆఫీసర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, రైతు సోదరులకు కూడా కొంత రుణమాఫీ జరగలే, ఒక 50% 60% రుణమాఫీ జరిగింది. వాళ్ళ గురించి కూడా ఆల్రెడీ మనము ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, మంత్రుల దృష్టిలో ఉంది. ఇక్కడ చిన్న చిన్న తప్పుల వల్ల గతంలో ఏం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ వానికి వానికి వీనికి ఇయ్యనియ్యలే, ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చిర్రా ఏం చేసిర్రా, కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగినాయి. ఆ తప్పుల్ని అన్ని కూడా సర్దిద్దుకొని మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోన్రి, ఏదైనా మీ ఆధార్ కార్డులు కానీ బ్యాంకు ఖాతాలో కానీ ఇంకెక్కడన్నా మీకు తప్పు ఉంటే అది సర్దిద్దిపించుకోండి. రానున్న రోజులు ఈ కార్యక్రమం అయిపోయినాక మీ రుణమాఫీని కూడా పూర్తి స్థాయిగా చేసే బాధ్యత ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఇస్సాపల్లి గ్రామస్తులకి, అధికారులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.